విజయనగరం కమిషనర్ నల్లనయ్య గారు సచివాలయ ఉద్యోగులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఏపీ శ్వాస state ward administrative secretary association మరియు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఫెడరేషన్, ఏపీ జేఏసీ అమరావతి అసోసియేషన్లు పూర్తిగా ఖండిస్తున్నవి. సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులపై ఇలాంటి అసభ్యకర పదజాలం వాడుతూ వారి యొక్క గౌరవ మర్యాదలు, ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి తీరు ప్రతి సచివాలయ ఉద్యోగిని కూడా కాల్చివేసింది. ఈ సందర్భంగా అధికారులను ఈరోజు ఏపీ శ్వాస 3 వినియోగ రిపీట్ ఈరోజు ఏపీ శ్వాస 3 వినయపూర్వక అభ్యర్థులను కోరుకుంటూ ఉంది. పనిచేసేటువంటి ప్రదేశాలలో తోటి ఉద్యోగులను గౌరవంతో, మర్యాదతో సంబోధిస్తూ పనిచేసినట్లయితే మరింత ఉత్సాహంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ర్యాంకులు, టార్గెట్లు పేరుతో సచివాలయ ఉద్యోగులను ఈరోజు మానసిక ఒత్తిడికి నేటి వేస్తున్నటువంటి తీరు చాలా చాలా బాధాకరం. దీని వలన ఎంతమంది ఆరోగ్య సమస్యలు, తొందరపాటులో యాక్సిడెంట్లు జరిగే, ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. స్మూత్ అడ్మినిస్ట్రేటివ్ జరిగే విధంగా ప్రభుత్వ పెద్దలు, అధికారులను ఈ సందర్భంగా వినయపూర్వక అభ్యర్థన చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో APSWA SA general secretary Chaitanya Atluri, AP EC members Panduranga, Bellamkonda, Matle Balaraju, Dara Suresh Babu, Jhansi Lakshmi, Ramesh, Mallikarjuna, Khalid పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు వినుకొండ ఝాన్సీ లక్ష్మి. నేను వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో. గత 5 సంవత్సరాలుగా మేము పన్ను వసూళ్లలో భాగంగా ఈ కార్పొరేషన్స్ అన్నిటికీ ఎంతో ఆదాయాన్ని సమకూర్చాము. అటువంటి మమ్మల్ని ఏ విధంగా కించపరచడం అనేది చాలా బాధాకరము. అక్కడ ఒక విజయనగరం డిస్టిక్లో నల్లనయ్య కమిషనర్ గారు ఇలా వేధింపులు దుర్భాషలు ఆడటం చాలా బాధాకరం అండి. అక్కడ జరిగిన పరిణామాల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఒక లేడీ కళ్ళు తిరిగి పడిపోయారంటే ఏ విధంగా అతను వేధించారో అర్థం చేసుకోవచ్చు. మమ్మల్ని గుర్తించి మా విలువల్ని అవన్నీ కూడా కాపాడుతూ మేము సరిగ్గా పనిచేసేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. అది ఏపీ శ్వాస Andhra Pradesh state ward administrative secretary association ద్వారా మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సీతారాం చైతన్య. నేను వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను నెల్లూరు కార్పొరేషన్లో. ఏపీ స్టేట్ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్కి అసోసియేషన్కి ఒక వన్ ఆఫ్ సభ్యుడిగా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, 2019లో 20 లక్షల మందితో పోటీపడి 1,30,000 మంది గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ రిక్రూట్ అయ్యాము. రిక్రూట్ అయ్యామన్న సంతోషం వచ్చేలోపు మమ్మల్ని ట్రీట్ చేస్తున్న విధానం గురించి మేము ప్రతిరోజు బాధపడేవాళ్ళం. ఎందుకంటే మేము ఒక ఇది ప్రభుత్వ ఉద్యోగం వచ్చాము, బట్ ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి రాష్ట్ర స్థాయి అధికారులు తెలుసు, కానీ ఎవరైతే జిల్లా స్థాయిలో మండల స్థాయిలో ఉన్నారో ఆ అధికారులు మా మీద ప్రతిరోజు రకరకాల వేధింపులతో టార్చర్స్ పెట్టడం, టార్గెట్స్ పెట్టడం జరుగుతూ ఉంది. నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మామూలుగా అధికారులు వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి ఏంటంటే వాళ్ళ కింద ఉద్యోగుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి సలహాలు ఇస్తూ తనకి ఉన్న అనుభవాన్ని రంగరించి ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఒక ప్రభుత్వం ఒక వర్క్ ఇచ్చినప్పుడు దాన్ని కలిసికట్టుగా ఎలా కంప్లీట్ చేయాలి ఎఫిషియెంట్గా అనేది తన ఎక్స్పీరియన్స్ రంగరించి తన కింది స్థాయి ఉద్యోగులకి తను చెప్పగలగడం ఒక టైప్ ఆఫ్ ఎంప్లాయీ, ఒక అధికారి ఉంటుంది. ఇంకొక రకమైన అధికారులు ఎలా ఉంటారంటే తమకు పైనుంచి ఒక పని వచ్చినప్పుడు అది వాళ్ళ సరిగ్గా అర్థం చేసుకోలేక ఆ పైనుంచి వచ్చిన ప్రజల్ని భరించలేక కింద స్థాయి ఎంప్లాయీస్ని టార్చర్ పెట్టడం, రకరకాల మాటలతో హింసించడం, ఇంకోటి లేనిపోని అని అనడం. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ అట్మాస్ఫియర్ అనేది కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, మామూలుగా రెండు సెక్టార్స్ చూసుకుంటే మనకి సాఫ్ట్వేర్ సెక్టార్, మనకి ప్రభుత్వ గవర్నమెంట్ సెక్టార్ చూసుకుంటే అందరికీ ఏమనిపిస్తుంది, సాఫ్ట్వేర్ సెక్టార్లో వర్క్ కల్చర్ అనేది బాగుంటుంది, అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అనే ఒక నానుడి ప్రజల్లో ఉంటుంది. When it comes to ప్రభుత్వ సంబంధించిన శాఖలకి ఎంత చేస్తున్నా కూడా ప్రజల్లో ఒక రకమైన ఇది సరిగ్గా చేయట్లేదు అనే ఒక భావనలోనే ఉంటారు ఎప్పటికైనా కూడా. ఎందుకంటే సాఫ్ట్వేర్లో ఏంటుందంటే ఎలా ఉంటుందంటే చిన్న ఎంప్లాయా పెద్ద ఎంప్లాయా కంపెనీ సీఈఓనా లేకుంటే ఈరోజు వచ్చిన అతను అనేది చూడరు. అతనికి ఆ ఎంప్లాయీకి ఎంత తెలివి ఉంది, ఆ తెలివిని మనం డెవలప్ అవడానికి, మన కంపెనీ డెవలప్ అవడానికి ఏ విధంగా ఉపయోగించుకోగలం అని మాత్రమే చూస్తారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళ తెలివిని షేర్ చేస్తారు, అందరూ కలిసి కంబైన్గా ఒక వర్క్ను కంప్లీట్ చేస్తారు. అదే మన గవర్నమెంట్ విషయానికి వచ్చేసరికి పై అధికారాన్ని ఒక ట్యాగ్ ఉంటే చాలు, వాళ్ళకి ఆ కింది స్థాయి ఎంప్లాయీస్ మీద సర్వహక్కులు వచ్చేస్తాయి అన్నమాట. వాళ్ళకి ఏమన్నా అనొచ్చు, ఆ ఎంప్లాయీస్ని ఎలా అన్నా తిట్టొచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అనుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకన్నా హీనంగా చూడొచ్చు. సో ఆ విధంగా చేయడం వల్ల కింది స్థాయి ఎంప్లాయీస్కి ఏమవుతుంది, వాళ్ళకున్న నాలెడ్జ్ అనేది వాళ్ళే మర్చిపోతారు, వాళ్ళకున్న క్యాపబిలిటీస్ అనేది మర్చిపోతారు. At the end service delivery అనే వాటిలో వెనుకబడిపోతారు. ఇది మనకి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఇదే కంటిన్యూ అవుతూ ఉంది. రిక్వెస్ట్ ఏంటంటే మీరు పై స్థాయి అధికారులు కాదనట్లేదు, మీకు ఒక రకమైన దాన్ని ఏమంటారు ఆత్మీయత భావం కూడా ఉండొచ్చు. ఎందుకంటే మేము అందరూ టెక్నిక్గా బాగా తెలిసిన వాళ్ళు, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు చేశారు. వీళ్ళకి కొంచెం మనం చనువిస్తే మన తల మీద కూర్చుంటారేమో అనే భయం కూడా ఉండొచ్చు. కానీ మేము అలా ఏం చేయం, ఎందుకంటే మాకు అన్నీ తెలుసు. అంటే ఒక వర్క్ ఇచ్చినప్పుడు ఎలా చేయాలి మన పై అధికారులు. కాబట్టి మేమేదో మిమ్మల్ని దాటిపోతాము, మీకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు గడిస్తాం అనేది భయపడాల్సిన అవసరం లేకుండా మీకున్న ఎక్స్పీరియన్స్ని, మీకున్న నాలెడ్జ్ని మాకు షేర్ చేయండి. ఇంకోటి, సచివాలయాల్లో గత 5 ఏళ్ళుగా ఉన్న ఒక మెయిన్ ఏంటంటే, ఒక్కరోజు సెలవు పెట్టాలంటే మేము దానికి ఉన్న ముందు రోజు మేము ఆ రోజంతా మేము ఆఫీసు చుట్టూ తిరిగి ఒకరోజు సెలవు కోసం కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఎంత ఎమర్జెన్సీ ఏమని మన ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉండండి, మనం కింద పడి యాక్సిడెంట్ అవ్వండి, మనకు సంబంధం లేదు, మీకు సెలవు ఇవ్వమంటారు. ఒక్కరోజు సెలవు పెట్టుకోవడానికి కూడా అది ఏ డిజిగ్నేషన్ ఎంప్లాయ్ అయినా, సచివాలయం ఎంప్లాయ్ అంటే పై అధికారులు చిన్న చూపు అయితే అయిపోయింది. ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, దయచేసి అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఉంటుందో మాకు కూడా అలానే ఉండాలి. ఎటువంటి వివక్ష కానీ, తక్కువ చేసి చూడడం కానీ, చులకనగా మాట్లాడడం కానీ ఉండకూడదు. మేమందరం కూడా వెల్ నాలెడ్జ్. మీరు ఎటువంటి పని ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఇతరుల కంటే, ఆల్రెడీ ఉన్న ఎంప్లాయీస్ కంటే ఖచ్చితంగా దాన్ని మంచిగా కంప్లీట్ చేయగలగం. ఫస్ట్ చులకన భావం చేయకుండా, మమ్మల్ని తక్కువ చేసి చూడకుండా, మమ్మల్ని కించపరచకుండా సగటు గవర్నమెంట్ ఉద్యోగికి ఎలాగైతే ట్రీట్మెంట్ ఉంటుందో దయచేసి పై అధికారులందరూ కూడా గ్రామ సచివాలయ ఉద్యోగులు అదే విధంగా చూడాలి. వీళ్ళేదో ఆరో వేల.
డిసిగ్నేషన్ పెడుతున్నా.
ఓకే భయ్యా.
నమస్తే, నా పేరు Panduranga Bellamkonda, ward administrative secretary, Nellore. ఎటువంటి టార్గెట్స్ ఇచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ గతంలో వాలంటీర్ సిస్టమ్ ఉండేది. ఈ వాలంటీర్ సిస్టంలో 5 రోజులు, సుమారు 10 రోజుల పాటు కూడా పెన్షన్స్ ని డిస్బర్స్ చేసేటటువంటి పరిస్థితులు ఉండేవి.